3TV news కి స్వాగతం. వేతనాలు పెంచాలని ఆశా కార్యకర్తలు ఆందోళన బాట పట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వేతనం 18,000కు పెంచాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రం నుంచి హైదరాబాద్ తరలి వెళ్తున్న ఆశా కార్యకర్తలు జిల్లా కేంద్రంలోని బస్ స్టాప్ లో అరెస్ట్ చేసి 2 టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్నారు. వారు మాట్లాడుతూ సమస్యలు పరిష్కరించే వరకు ఆందోళన బాట పడతామన్నారు.
ఉంది అక్కడ వెళ్దామని అంటే ఈ రోజు మొత్తం ఇక్కడ వెళ్ళని అక్కడ అరెస్ట్ చేస్తున్నారు.
హైదరాబాద్ వెళ్తున్నారా ధర్నాకి? ఓకే, అంటే ఏం సమస్యలు?
మాకు పనిని బట్టి పారితోషికం అన్నారు, ఫిక్స్డ్ వేతనం కావాలని మేము కొట్లాడుతుంటే ఇప్పుడు ఇట్లా అరెస్ట్ చేస్తున్నారు మమ్మల్ని.
ఆహా.
ఎందుకు తీస్తున్నావు ఫోటో?
గవర్నమెంట్ వాళ్ళకు టైమింగ్ అనేది ఉంటుంది, వాళ్ళకి వేల వేల జీతాలు ఇస్తారు. మాకు టైమింగ్ అనేది లేదు, 24 అవర్స్ ఉంటుంది. మాకు ఇచ్చే 9,000 జీతానికి 24 అవర్స్ డ్యూటీ చేయలేము మేము.
అంటే మీరు ఒక ఆశా వర్కర్గా ఏమేమి పని చేస్తారు?
మేము ఉదయం లేచినామంటే ప్రతి ఇంటి రోజు ఫీవర్ సర్వే అంటారు, డెంగ్యూ సర్వే అంటారు, చికెన్ గునియా అంటారు, మెదడు వాపు అంటారు. ప్రతి ఒక్క సర్వే మా దగ్గరనే చేపిస్తారు. ప్రతి ఒక్క ఇల్లు రోజు 20 ఇండ్లు స్పూటన్ డబ్బాలు మోపిస్తారు. ఏఎన్సీలను, చిన్నపిల్లలను, ప్రతి ఒక్క సర్వే, ప్రతి ఒక్కటి హౌస్ టు హౌస్ ప్రతి ఒక్కటి మేమే చేస్తాం. ఉదయం లేచినప్పటి నుంచి మళ్ళీ డెలివరీస్ ప్రతి ఒక్కటి మేమే చూసుకుంటాం అన్నీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మీరు మాది సీసీకుంట మండలం.
సీసీకుంట మండలం.
ఖచ్చితంగా 18,000 కావాలని మేము కోరుకుంటున్నాం. రేవంత్ సార్ గారికి నమస్కరించడం ఏందనంటే జాబ్ చాటుగుని ఇవ్వాలి, మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలి. మాకు పెరిగిన ధరలకు ఏమి లేదు. మాకు కనీసం ఎక్స్ట్రా పని ఎక్స్ట్రా మళ్ళీ ఎక్స్ట్రా పనులు పెట్టిండ్రు మాకు.
అంటే మీకు ఎక్స్ట్రా అలవెన్స్లు ఏమైనా ఇస్తారా?
ఏమి ఇయ్యరు మాకు, మళ్ళీ ఏమి ఇయ్యరు.
ఏమి ఇయ్యరు. ఎక్స్ట్రా అలవెన్స్లు గిట్లా ఏముండవు.
ఆ 9,900 మాకు.
పందలతోనే
ఒక పల్స్ పోలియో చేసినా మాకు డబ్బులు ఇవ్వరు.
ఇయ్యరు.
ఒక ఆల్బెండజోల్ మాత్రలు వేసినా ఏం లేదు.
ఏం లేదు.
మేము ఒకటి చనిపోయినా మాకు ఒకటి లేదు ఏది.
లేదు.
మేము చనిపోయినా కూడా వెట్టి చాకిరి చేసినా మూకనే చనిపోతున్నాం.
అంతే.
డెలివరీకి పోయి చనిపోయిన వాళ్ళు ఉండరు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భర్త ఏం కావాలి? మేము సమాజానికి ఇంత దెబ్బ సేవ చేస్తున్నాము, సమాజం మమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేదు? రేవంత్ సార్ ఎందుకు గుర్తిస్తలేడు మమ్మల్ని? అందుకోసమే మేము ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం కావాలి. మరీ మరీ మేము కోరుకునేది ఏంటంటే ముందున్న ప్రభుత్వం కూడా మమ్మల్ని ఎట్టి చాకరీ చేయించుకొని 10 సంవత్సరాలు మమ్మల్ని ఏం గుర్తించలేదు. ఈ ప్రభుత్వంలోనన్నా రేవంత్ సార్ మమ్మల్ని గుర్తించి మేము అందరం ఓట్లేసి గెలిపించుకున్నది ఆ సార్ మమ్మల్ని గుర్తిస్తాడని మేము గెలిపించుకున్నాము. సార్ కూడా మమ్మల్ని గుర్తించి మరీ మరీ కోరుకునేది మాకు ఫిక్స్డ్ వేతనం చేస్తాడని మరీ మరీ సార్ని కోరుకుంటున్నాం.
చెప్పాలా మీరు?
నా పేరు వరలక్ష్మి, నేను కన్మనూరు మేము నర్వ పిఎస్లో వర్క్ చేస్తాను. మేము ప్రతి నెల మాకు ఇంత టార్గెట్ అని పెట్టిండ్రు. అట్లా టార్గెట్ లేకుండా ఫిక్స్డ్ వేతనం అని ఇవ్వాలి. ఒక గవర్నమెంట్ డెలివరీ 2 ఏఎన్సీలో ఉంటేనే మాకు జీతము. డెలివరీ ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కావాలంటే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు లైసెన్స్ ఇస్తున్నారు? మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకు కూడా లైసెన్స్ ఇవ్వకూడదు కదా. గవర్నమెంట్లో డెలివరీ కావాలంటున్నారు, వాళ్ళే ప్రైవేట్ వాళ్ళకు లైసెన్స్ ఇస్తే వాళ్ళే ఇది చేస్తున్నారు. అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు కానీ మళ్ళీ ప్రైవేట్ వ్యవస్థను ఎందుకు తెచ్చిండ్రు? మా కడుపుకు మీద మీరే కొడుతున్నారు. ప్రభుత్వం ఎందుకు వెట్టి చాకిరీ చేపిస్తుంది మా దగ్గర? కనీస వేతనం మాకు ఎందుకు ఇవ్వట్లేదు? ఒక కుటుంబం నడవాలంటే మాకు 9,000తోటి సరిపోతలేదు. కనీసం ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని కోరుతున్నాం ప్రభుత్వాన్ని. తొందరగా మాకు అమలు, మాకు ఏవేవి ఉన్నావో అవి బెనిఫిట్స్ అన్నీ అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు సార్ని నమస్కరించి అడుగుతున్నాను. మమ్మల్ని అడ్డుకున్నారు, మీరు రావద్దని అడ్డుకున్న అంత మీకుంది. మా పరిష్కారం ఎందుకు ఇవ్వట్లేదు? మమ్మల్ని ఎక్కడెక్కడనే అడ్డుకుంటున్నారు, ఎక్కడ వాళ్ళని ఎక్కడనే అరెస్ట్ చేస్తున్నారు. మా పరిష్కారం కూడా తొందరగా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
వేతనాలు
ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి ఖచ్చితంగా.
మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి.
చెప్పండి.
నా పేరు నల్లవెల్లి కురుమూర్తి, సిఐటి జిల్లా కార్యదర్శిని. ఈరోజు జూలై 30 తారీఖు మంగళవారం రోజు గ్రామ పంచాయతీ వర్కర్లు, ఆశా వర్కర్లు చలో హైదరాబాద్ కార్యక్రమం ఉంది. ఆశా వర్కర్లకు 18,000 కనీస వేతనం అమలు చేస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ ఇప్పటికీ 8 నెలలు గడుస్తూ ఉంది. ఆశా వర్కర్లకు జీతాలు పెంచలేదు, జాబ్ చార్ట్ విడుదల చేయలేదు, వాళ్ళకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించలేదు, పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ సౌకర్యం కల్పించలేదు. 65 సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఇంటికి పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం నుంచి అనుమతి పొంది కమిషనరేట్ కోటి దగ్గర కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా చేయడానికి వెళ్తున్నటువంటి ఆశా వర్కర్లను నిర్బంధంగా ఎక్కడికక్కడ అన్ని పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఇది దుర్మార్గమైన చర్య. రెండో వైపు గ్రామ పంచాయతీ వర్కర్లను కూడా ఈరోజు వాళ్ళది కూడా చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా ఉంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఎక్కడెక్కడ నిర్బంధంగా ఇది చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ గ్రామ పంచాయతీ వర్కర్లకు పెండింగ్లో ఉండే సంవత్సరం పాటు ఉన్నటువంటి జీతాలు విడుదల చేయాలి, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలి, కేటగిరీల వారీగా వాళ్ళ యొక్క వేతనాలు పెంచే రకంగా చేయాలని డిమాండ్ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్బంధంగా అనుచాలన చేస్తున్నటువంటిది సమంజసం కాదని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఆశా వర్కర్లకు, గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు పెంచాలని చెప్పేసి వాళ్ళకి జాబ్ చార్ట్ విడుదల చేయాలని, పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్, గ్రాట్యుటీ చట్టాలను వెంటనే అమలు పరచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.